Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది nalleru pachadi. అది ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తారండి. అంతకంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కొడతా మర్చిపోకండి.
చూడండి, ఇది నల్లేరు. నేను ఇంత ముందు పెట్టాను, కానీ సౌజన్య ఆంటీ నాకు మా పచ్చడి ఎలా చేయాలో తెలీదు, ఒకసారి nalleru pachadi పెట్టండి, పాత వీడియోలో రావట్లేదు అంది. ఇదిగో ఈ చిగురంతా కోసుకొని మనం ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. చిగుళ్ళు ఇలా ఈ చిగుళ్ళుగా ఉండాయి కోసుకోవాలి. ముదిరిపోయిన కాళ్ళు అక్కర్లేదు, అవి పీస్ ఎక్కువ వస్తాయి. ఈ చిగుళ్ళు అయితే చక్కగా ఉంటుంది. చూడండి, యాక్సిడెంట్ అయ్యి బోన్లు ఫ్రాక్చర్ అవుతాయి కదా, వాళ్ళకి తొందరగా ఎముక జాయింట్ కట్టేస్తుంది అనమాట. ఈ ముదురు అక్కర్లేదు, ఈ ముదురు తప్పనిసరి అయితే తీసుకుంటే. ఈ లేతగా ఉన్నప్పుడు లేతయ్యే కోసుకోవాలి. కీళ్ళ వాతం వస్తుంది, కీళ్ళ వాతం వచ్చి మోకాళ్ళ నొప్పులు కదలలేకుంటారు. ఇది పచ్చడి చేస్తుంటే వాళ్ళకి భలే పనిచేస్తుంది, ఏ క్లాస్గా అనమాట. దీని చిగుర్లన్నీ మనం ఇప్పుడు తెంచేసుకొని పచ్చడి చే ఎలా చేయాలనేది చూద్దాము. సౌజన్య ఒకసారి చూడు, ఇదిగో నల్లేరంటే ఇదే, నీకు కీళ్ళవాతం ఉందని చెప్పావు కదా, దానికోసం ఈ పచ్చడి చేస్తున్నా చూడు. ఈ ఏమా పని చేస్తుంది అనమాట. నాకు కూడా కొంచెం బోన్ ఫ్రాక్చర్ అయ్యింది, సరే నాకు కూడా కలుస్తుంది. ఈ చెట్టు చూడండి, కుప్పింటాకు. ఎప్పటి నుంచో ఒక పుండు పడిపోయి ఆ పుండు మానకుండా నానా ఇబ్బంది పడితే ఈ ఆకు రసం తీసి ఆ పుండు మీద పోసేసేస్తే డైలీ గట్టిగా మూడు రోజులు పోసామంటే దెబ్బ ఆ పుండు మాడిపోద్ది ఎలాంటి వాళ్ళకైనా సరే. ఇగో కోసుకొచ్చుకున్నాము. కోసి చిగురులు తెస్తాం చీపిస్తాం ఎందుకులే అనుకున్నా నేను, వీడియోలో ఎక్కువైపోద్దని. కానీ సరే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా చూపిద్దామని కొన్ని ఇలా ఒలిసేసుకున్నాను. ఇప్పుడు మీకు ఎలా ఒలవాలనేది చూపిస్తా చూడండి. నోట్లో పెట్టుకోమాకండి, నోట్లో పెట్టుకుంటే దురద వస్తుంది. ఈ చక్కగా కొంచెం చేతికి ఆయిల్ రాసేసుకొని అలా ఇరిసేసుకోండి. రాయిపోయినా పర్వాలేదు, కొద్దిగా దురద వస్తుంది. అది మామూలుగా అయినా ఇరిసేసుకోవచ్చు. నేను రాసుకోకుండానే ఇరిసేసే ఇరిసేసేసి శుభ్రంగా చేతులు కడిగేసుకుంటాను సోప్ వేసుకొని, సరిపోద్ది. ఇదిగో చక్కగా వీడియో కనబడతలేదా? రే పీస్ తీస్తాం చూపిద్దాం అనుకున్నా నేను. చూడండి, పీస్ తీస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా మన ఏం లేదు, ములక్కాయకి మనం ఒలుచుకున్నట్టే ఇలా ఒలుచుకుంటాం అన్నమాట.
అటు ఇటు చక్కగా కోసేసి రెండు వైపులా నాలుగు పీసులు వచ్చేస్తాయి. లేతగా ఉంది కదా, లేతగా ఉన్నదాన్ని కోసేసుకొని చక్కగా చెక్కు తీసేసుకుంటే సరిపోద్ది. ఎంతసేపు పట్టదో. అలా మొత్తం వలిచేసుకుంటామేనమాట. చూసారా ఎలా లేతగా ఉందో చక్కగా. మేము అటు కొత్త మీద వెళ్తుంటే కట్టలు కట్టి పెట్టాడు, ఎండిపోయి ఉంది బాగా. ఒక కట్ట యాభై రూపాయలంట. దాంట్లో ఎన్ని గట్టిగా ఒక పది పీసులు గొళ్ళు.
అయిందా?
ఓయమ్మా మనది ఎండిపోయి పాడైపోతుంది ఏంటి ఏంటి అయ్యాను, కూతు కూతు అంత ఉన్నాయి, పది పీసులు కూడా లేవు, దాంట్లో యాభై రూపాయలు అంటున్నాడు.
స్టేట్ అయితే టెన్
ఎవరికైనా కావాలితే నేను ఇస్తానుగా అనుకుంటున్నాను మనసులో అనుకుంటా నేను అటు వెళ్ళేటప్పుడు. ఆకులు కూడా వేసుకుంటారు, వేసుకోవచ్చు.
నీ నెంబర్
మరీ అక్కర్లేదని నేను కొద్దిగా చేస్తున్నాను, నాకు బో ఎక్కువ అక్కర్లేదు.
నెంబర్ బ్యాంక్
ఇదే నాకు నాలుగైదు రోజులు వచ్చేస్తుంది అనమాట పచ్చడి. మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు.
కాలేజ్కి తెలీదా నీకు?
అలా అని ఎక్కువ తినలేవులే, ఎందుకంటే వేడి చేసేస్తుంది ఎక్కువ. ఒక నాలుగు రోజులు తింటే చాలు. మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక వారానికి మళ్ళీ చేసుకుంటే సరే. అందరికేమో నాకు కొంచెం వేడి చేస్తుంది అనమాట.
సర్టిఫికేట్,
ఇది బోన్ చిట్లతో ఉంటుంది కదా, యాక్సిడెంట్ అయ్యి బోన్ చిట్లిన వాళ్ళకి ఖచ్చితంగా చూడండి ఇన్ని ముక్కలైనవి.
గ్యాప్
దీన్ని శుభ్రంగా కడిగేసేసుకుందాం మనం. దీనికి కావాల్సినవి ఏంటో చూపిస్తాం చూడండి. ఎండుమిరగాయలు ఇవి ఘాటుగా ఉంటాయి కాబట్టి నేను పదిహేను నుంచి ఇరవై లోపు తీసుకున్నా. ఒక గుప్పుడు పల్లీలు, అదే శనక్కాయ గుళ్ళు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు.
అంటే నేను
దీన్ని కొంచెం నీళ్ళు పోసి నానేసుకోవాలి.
అవసరం లేదు.
ఒక స్పూను జీలకర్ర, ఒక చిన్న ఎల్లుల్లిపాయ. అదే పెద్దదైతే ఒక ఐదారు రెబ్బలు తీసుకోండి, ఇది చిన్నది కాబట్టి పాయ తీసేసుకున్నాను.
సరే.
ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకుందాం. యాక్సిడెంట్ అని చెప్తున్నా కదా, యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, బోన్ ఫ్రాక్చర్లు అయిన వాళ్ళకి ఈ పచ్చడి తింటే మామూలుగా కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకుంటే మనకి రెండు నెలలకి మూడు నెలలకి కడుతుంది. కానీ ఈ పచ్చడి తింటే పదిహేను ఇరవై రోజుల్లో కడుతుంది అనమాట. అంత స్ట్రెంత్ ఉంటుంది ఈ పచ్చడిలో, ఈ నల్లేరులో అనమాట. పచ్చడి కాదు, ఈ నల్లేరులో అంత స్ట్రెంత్ ఉంటుంది. నల్లేరు చాలా వైద్యానికి పనికి వస్తుంది, మనకు తెలియదు. ఎక్కడ పడితే అక్కడ పల్లెటూరులో ఉంటాయి, వీటిని మనం చూడం పల్లెటూరులో.
ఏంటలే అనుకొని వదిలేసి వెళ్ళిపోతాం. మేము పెళ్ళైన కొత్తలో పల్లెటూరులో జన్మాన్ జంక్షన్లో ఉండేవాళ్ళం. అప్పుడు కోతలకు వెళ్ళేవాళ్ళం. కోతలకు వెళ్తుంటే ఆ గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఇది ఉండేది. ఏంటో పిచ్చిది అనుకునేవాళ్ళం. తోటకూర, కొయ్యి తోటకూర ఉంటే అది పిచ్చాక అనుకునేవాళ్ళం. ఇప్పుడు తెలుస్తుంది అటు ఇలువ ఏంటో. అప్పుడు అని పెద్దోళ్ళు తీసుకెళ్ళమ్మా, కోసుకోమ్మా, వండుకోమ్మా అంటే తెచ్చేదాన్ని కాదు. మొహమాటం పెడితే తెచ్చి అవతల పడేసేదాన్ని, వండేదాన్ని కాదు అప్పుడు. ఇప్పుడేంటి, ఏ ఏ ఇప్పుడు అనారోగ్యం వచ్చేసినాక ఏవి ఆరోగ్యంగా ఉంటాయా అని ఇప్పుడు ఎత్తుక్కోవాల్సి వస్తుంది. చూడండి, ఎండుమిరకాయలు ఏం చేసుకున్నాం, పల్లీలు ఏం చేసుకున్నాం. ఎండుమిరకాయ మాడకుండా తీసుకోండి, ఇట్లా వేసి అట్లా తీసేస్తే సరిపోద్ది. ఇట్లేసి అట్లా తీసేస్తాం అన్నమాట. ఈ మట్టి కాస్త మగ్గనెయ్యాలి, వేయించుకోవాలి దగ్గరుండి వేయించుకో. ఎంతసేపు పట్టదు, ఒక పది నిమిషాలు ఈ పచ్చడి చేస్తాకంతే, ఎక్కువ ఎక్కువ టైం పట్టదు. ముద్ద ముద్దకి ఈ అమ్మాగా ఉంటుంది అనమాట. పచ్చడి చేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా, బిర్యానీ పనికిరాదనమాట. అంత కమ్మగా ఉంటుంది ఇది పచ్చడి. ఎవరైనా తెలియని వాళ్ళు అంటే ఒకసారి చేసుకోండి. నల్లేరు చూపించాను కదా చెట్టు, అలా చెట్లు ఉంటాయి. లేకపోతే ఎక్కడన్నా ఒక కొమ్మ దొరికితే పెట్టుకోండి. నా దగ్గరికి వస్తారు, కొమ్మలు తీసుకెళ్తారు, చాలామంది వస్తారు. ఓ రోజు తోటకూర అబ్బాయి వచ్చాడు. తోటకూర అబ్బాయి వచ్చి, అమ్మ ఇదేంటి నల్లేరు చెట్టేనా అన్నాడు. అవునన్న. అతను ఎక్కడ రైతుల దగ్గర తెచ్చి అమ్ముతాడనమాట తోటకూర. ఇప్పుడు మనం రైతు బజార్లో కానీ రోడ్డు మీద కానీ కొంటే పది రూపాయలకి మూడు ఇస్తారు, లేకపోతే మా కొంచెం పెద్దగా ఉంటే రెండు ఇస్తారు. అతను ఐదు ఆరు కట్టేసారు. చూడండి, ఇలా మగ్గాలన్నమాట. ఇంకొంచెం మగ్గ పెట్టుకుందాం. అయితే అతను ఇస్తా ఒక పది రూపాయల తోటకూర అంటే ఇచ్చాడు ఒక ఐదు కట్టలు. ఇచ్చిన తర్వాత, అమ్మ అది ఒక ఆవిడ అడిగిందమ్మా, వాళ్ళ బాబు కంట బోన్ ఇచ్చిట్లేదంటమ్మా, ఈ పచ్చడి పెడితే మంచిదన్నారని ఆవిడ అడిగిందమ్మ నన్ను, చాలా మంచి ఆవిడ. నాకను అసలు ఐడియా లేదు, నల్లేరు అంటే ఏంటో ఐడియా లేదు, ఒకసారి చూస్తే అదేంటో తెలుస్తుంది నాకు అని అన్నాడు. అతను ఏదో అంటే సరే ఇదిగో ఇదే నల్లేరు చెట్టు అన్న. అంటే అతను ఏదో పేరు చెప్పాడు, వాళ్ళ పల్లెటూరులో ఏదో అంటారంట దాన్ని అని చెప్పి, అమ్మ కొద్దిగా ఇస్తావా, డబ్బులు ఇస్తానన్నాడు. డబ్బులు అక్కర్లేదయ్యా తీసుకెళ్ళని టకటకటక ఇరిసేసేసి కొన్ని కొమ్మ కొమ్మలు ఇచ్చాను. ఇచ్చేటప్పటికి అతనికి ఎంతో సంతోషం వేసి, తోటకూరకు డబ్బులు వద్దమ్మా అన్నాడు. చూడండి, ఒక టమాటా ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు, నేను ఒక్క కాయ వేసుకుంటున్నా, ఒకటి చాలని. తోటకూర డబ్బులు వద్దమ్మా తీసేసుకున్నాడు. అదే వద్దయ్యా, నేను ఊరికే వచ్చేది, నేను అమ్మను, ఊరికే ఇస్తా ఎవరికైనా సరే అని ఇస్తే అతనికి ఎంత ఆనందం వేసేసిందంటే సంతోషం వేసేసి ఇంకో రెండు కట్టలు ఇచ్చేసాడు నాకు.
ఈ నేనేం చేసుకుంటాను, నాలుగు కట్టలే నాకు ఎక్కువ. అప్పుడు ఏం చేశానంటే ఒక మూడు కట్టలు పప్పులు వేసి ఒక మూడు కట్టలు అలా ఉంచి తోటకూర ఏపుడు వేసాను. ఒకసారి మీకు వీడియో పెట్టాను అది. తర్వాత గోంగూర వచ్చాడు ఒక మళ్ళీ వారం తర్వాత వస్తే గోంగూర ఇమ్మంటే, అమ్మ మీరు మొన్న నల్లేరు ఇచ్చారు కదా మీరే కదా అన్నాడు. అవునన్న. టమాటా మగ్గిపోయింది చూడండి, మిక్సీ వేసేసుకుందాం. అంటే కట్ల అందరికీ నాలుగు కట్టలు ఇచ్చాడు, నాకు ఎనిమిది కట్టలు ఇచ్చాడు గోంగూర. ఎందుకయ్యా ఎంత ఇస్తున్నంటే తీసుకో అమ్మా తీసుకో, ఈ రోజుల్లో మీలాగా ఇచ్చి ఊరికే ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, నల్లేరు ఇచ్చావు కదమ్మా, ఆవిడ చాలా సంతోషించింది అన్నాడు. ఏముందిలే అయ్యా, అది ఊరికే కాసింది, నేనే దాన్ని డబ్బులు పెట్టాను ఏంటి, ఇంతెందుకు నువ్వు అమ్ముకునేవాడు, నువ్వు నాకు అంత ఎందుకని నేను రెండు కట్టలు తిరిగి ఇచ్చేసేసాను. అదేంటమ్మా నువ్వు ఊరికే తీసుకోవా ఏది అంటే, నేను తీసుకోనయ్యా నాకు వద్దు ఉచితంగా అని చెప్పాను అనమాట. ఈ రోజుల్లో మీలాంటి వాళ్ళు కూడా ఉండారా ఏంటమ్మా, ఎవరైనా ఒకటిస్తే ఇంకోటి ఇమ్మని అడిగి వాళ్ళు ఉండారు కానీ అని ఇంత కరేపాకు పెట్టాడు. అదే కరేపాకు రైతు బజార్లో తెచ్చుకుంటే పది రూపాయలు పదిహేను రూపాయలు తీసుకుంటాడు. అబ్బా అతనికి ఎంత మనసు, పెద్ద మనసు. చూడండి ఉప్పేసా, జీలకర్ర ఎల్లుల్లిపాయ కూడా వేసేసా మీతో మాట్లాడుతానే. ఇక నల్లేరు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా తీసుకెళ్ళి మిక్సీ పట్టేసుకుంటాం. చింతపండు కూడా వేసానా, వేయలా. చూడండి ఈ చింతపండులో కొద్దిగా నీళ్ళు, ఆ నీళ్ళు పోసేసుకోవచ్చు, ఇంకా అక్కర్లేదు, ఆ నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. పోసి మిక్సీ పట్టుకొచ్చేసుకుందాం. ఇప్పుడు వెళ్ళి జీలకర్ర ఎల్లుల్లిపాయ వలిచేసేసుకుందాం. అలా ఎవరికైనా కొద్దిగా మనం సాయం చేస్తే వాళ్ళు ఇంత చేయాలని చేస్తారు. వాళ్ళ మనసు చాలా మంచి మనసు అలా చేసేవాళ్ళది. నాకు కూడా అంతే, ఎవరో నాకు పావల పెట్టారంటే నేను వాళ్ళకి రూపాయి పెట్టాలని చూస్తా ఏదో రకంగా. అయిపోయింది పచ్చడి. చూడండి ఒక గిన్నెలో తీసేసుకుందాం. నోరు ఊరుతుంది ఆ పచ్చడి చూస్తుంటే. తినేసాము ఆల్రెడీ చేసుకొని, వీడియో పెడతాక లేట్ అయ్యింది, మళ్ళీ నోరు ఊరుతుంది, మళ్ళీ చేసేసుకుందాం. ఏమైంది, ఇంటి ముందు ఉన్నాయి వచ్చేసినాయి చిగుళ్ళు, మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ కోసుకొని మళ్ళీ చేసేసుకుందాం. ఇది కీళ్ళ వాతానికి, బోన్స్ చిట్టిన వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఎవరు అశ్రద్ధ చేయమాకండి. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడు నొప్పి ఇలా ఉండేవాళ్ళకి ఇది మంచి కాల్షియం అనమాట. దీన్ని అశ్రద్ధ చేయమాకండి. ఎవరికన్నా కావాలంటే దగ్గరలో ఉంటే అడగండి, నాకు తెలిసిన వాళ్ళు అయితే ఇస్తాను నేను. తెలియని వాళ్ళైతే ఎక్కడన్నా పల్లెటూరులో దొరుకుతాయి, లేదా ఒక కొమ్మ తెచ్చుకోండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దొరికితే ఒక కొమ్మ తెచ్చి పెట్టుకోండి, బ్రహ్మాండంగా వస్తుంది. ఒక్క ఆరు నెలలు ఆగితే అయిపోయింది పచ్చడి. చూసారా, మంచి స్మెల్ వస్తుందన్నమాట.
చేసుకోండి, ఎలా వచ్చిందో చూసి చేసుకొని తిని నాకు కామెంట్ పెట్టండి. Okay friends, thank you.